హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాట్మండులో అన్నీ ముగిచ్చేసేసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు కాట్మండు నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ఊరు వెళ్తున్నాం అనేది మనం తెలుసుకునే ముందర మన ఛానల్ని Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. Subscribe చేసుకోకపోతే వెంటనే వెళ్ళి Subscribe చేసుకోండి, ఓకేనా? మరి ఇప్పుడు మనం కాట్మండు నుంచి అర్లీ మార్నింగ్ బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ మనం ఘాట్ సెక్షన్లోకి వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఘాట్ వర్షానికి ఎలా అయ్యాయో అసలుకి ఘాట్ రోడ్స్ అన్నీ వీళ్ళంతా సరి చేస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు ఇలానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ అంతా మట్టి కొండలు కాబట్టి ఇలానే రూట్స్ ఉంటాయి, ఘాట్ రోడ్స్. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కాట్మండు నుంచి జనకపురి వెళ్తున్నాం. మినిమం మనం జనకపురి వెళ్ళటానికి 12 అవర్స్ పడుతుందన్నమాట బై రోడ్. ఎందుకంటే ఘాట్ రోడ్లు తప్పించుకొని మనం మామూలు రోడ్లకి వెళ్తే కానీ మనం చేరుకోలేం బై రోడ్ అన్నమాట. అలాగే ఫ్లైట్స్ కూడా ఉంటాయి. మనము కాట్మండు నుంచి జనకపురికి ఒక హాఫ్ అన్ అవర్ అనమాట ఫ్లైట్. కానీ ఆ ఫ్లైట్స్ అనేది క్యాన్సిల్ అవుతుందా మన అదృష్టం మీద బేస్ అనమాట. ఎందుకంటే వెదర్ ఎలా ఉంటుందనేది తెలీదు. పెద్ద ఫ్లైట్స్ ఏమి ఉండవు. మనం చూసాం కదా ఇంతకుముందు చార్టర్డ్ ఫ్లైట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉంటాయన్నమాట ఫ్లైట్స్ అన్నమాట అవి. దాంట్లో మనం వెళ్ళాలన్నమాట. కొందరు మా బస్సులో వాళ్ళు కూడా చాలామంది వెళ్ళారనమాట. దారిలో కూడా చాలా వర్షం పడింది అనమాట. చూస్తూ ఉన్నారు కదా, మేము వర్షంలోనే ప్రయాణం చేస్తున్నాము. అలాగే ఘాట్ రోడ్స్ మీద కూడా అనమాట కేర్ఫుల్గా వాళ్ళు కూడా డ్రైవ్ చేస్తూ తీసుకుని వెళ్తున్నారు. దాదాపుగా సగం మెంబర్స్ ఫ్లైట్స్కి వెళ్ళిపోయారనమాట జనకపురికి, పెద్దవాళ్ళు చాలామంది. ఇంకా మిగతా వాళ్ళందరూ మేము బస్సులో బయలుదేరామన్నమాట. బస్సులో బయలుదేరుతూ ఈ వర్షాన్ని కొంచెం చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ అందరం కలిసి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఎక్కడైనా వర్షం ఆగిపోతే అక్కడ కొంచెం టీ తాగి అలా అన్నమాట. అందరం కలిసి దేవుని పాటలు పాడుకుంటూ, అంతాక్షరి పాడుకుంటూ అట్లా అందరం ఎంజాయ్ చేసుకుంటూ మా ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాం అన్నమాట. కానీ చాలా బాగుంది వెదర్ అయితే మాత్రము. జనకపురికి వెళ్తూ ఉంటే మాత్రం వర్షం ఒక పక్క, ఒక పక్క ఎంజాయ్మెంట్, పెద్దవాళ్ళందరూ వాళ్ళకు వచ్చిన పాటలు, దేవుని పాటలు అన్నీ ఇలా అందరం పాడుకుంటూ అన్నమాట. ఇక్కడైతే మేము వెళ్ళేటప్పుడు ఒక ఇన్సిడెంట్ అనమాట, జస్ట్ అనమాట. వెళ్తూ ఉంది బస్ రోడ్ మీద, బాగా స్పీడ్గా వెళ్తున్నారు అనమాట. ఆయన కూడా డ్రైవరు అక్కడ హంప్ ఉందని చూసుకోలేదు, అంటే ఇప్పుడు మన బ్రేకర్స్ వస్తాయి కదా అలాంటిది అనమాట. సడన్గా వచ్చేసింది, అతను ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకంటే బ్రేక్ వేస్తే ముందరకు అందరూ పడిపోతారు కాబట్టి అందుకని ఫాస్ట్గా వెళ్ళిపోయారు. మేము బ్యాక్ ఉన్నాం కదా, పడుకొని ఉన్నాము పిల్లలు, మేము కొంచెం కింద పడ్డాం అనమాట. కానీ బట్ దెబ్బలు ఏం తగలలేదు. బట్ బేసికల్గా అందరం బాగా ఫైన్గా ఉన్నాం అనమాట. అది ఎందుకంటే ముందుకేస్తే ముందర పెద్దవాళ్ళు ఉన్నారు, వెనకలేస్తే మేము ఉన్నాం అనమాట. కానీ బట్ మాకు కొంచెం స్టామినా ఉంటుంది కాబట్టి మనం తట్టుకోగలం, పెద్దవాళ్ళు తట్టుకోలేరు కాబట్టి ఆయన అలానే వెళ్ళిపోయారు. కానీ మా ఇన్ఛార్జ్ బాగా కోప్పడ్డాడు అనమాట. కానీ బట్ అందరం మాత్రం జనకపురికి సేఫ్గా వెళ్ళాం. చూడండి చుట్టూ అసలుకి ఎంత ప్రకృతి అంటే ఎంత ప్రకృతి, భలే పచ్చగా అసలు చాలా బాగుందండి. అసలు ఆ డ్రైవింగ్ కూడా, అది మనం వెళ్ళే రూట్ కూడా చాలా బాగుందన్నమాట. అసలుకి జనకపురికి వెళ్ళే రూట్, ఆ వర్షము, ఆ గ్రీనరీ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలాంటి టూర్స్ వెళ్ళినప్పుడు జర్నీ ఎలా జరిగిందో నాకు Comment రూపంలో చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా Subscribe చేయకపోతే ఫస్ట్ వెళ్ళి Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా మనము క్లిక్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ అన్నీ మీ ఫోన్కి వస్తాయి. ఓకేనా? మరి ఇంకొక వీడియోతో మనం జనకపూర్లో కలుసుకుందాము. అక్కడ ఏమేమి చూసామో మరొక వీడియోలో కలుసుకుందాం. ఓకే మరి, బాయ్.